VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండల ఆరోగ్య కేంద్రం వద్ద నూతనంగా నిర్మిస్తున్న అండర్ గ్రౌండ్ పనులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. దమ్మాయిగూడ మున్సిపల్ నిధులతో ప్రభుత్వ ఆసుపత్రి మరమ్మతులు, అండర్ గ్రౌండ్ పనులు చేపడుతూనే ఆ మురికి నీటిని ఆసుపత్రి ముందు భాగంలోకి చెరువులోకి వదిలేందుకు పైపులు వేస్తుండడం బాధ్యతారాహితంగా కనిపిస్తుంది. ఆసుపత్రి ముందు భాగంలోని చెరువుకు పక్కన ఆనుకుని మహిళా సమైక్య కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, హాస్టల్తో పాటుగా స్నేహ కాలనీ ఉంది. బండపై ఉన్న ఆ చెరువులోకి ఆసుపత్రి నుండి వచ్చే వ్యర్థ నీటితో దుర్వాసన రావడమే కాకుండా దోమలు, ఈగలు పెరిగిపోయి చుట్టుపక్కల వారందరూ రోగాల బారిన పడే అవకాశం ఉందని స్నేహ కాలనీ వాసులు కోరుతున్నారు. చెరువుకు అనుబంధంగా మరొక రెండు చెరువులు గొలుసులుగా ఉంటాయని, దాంతో అవనిగా మురికిగా మారాయని, కాబట్టి కాంట్రాక్టర్ బాధ్యతతో సెప్టిక్ ట్యాంక్ నిర్మించి నీటిని వదిలేయాలని, కాదని నిర్లక్ష్యం చేస్తే మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనకు దిగుతామన్నారు.
సెప్టి మోర్ లైన్ కలిపితే సెప్టి ట్యాంక్ లోపలనే చేసుకునే వాళ్ళు, కానీ మా పక్క కాలనీ ఉంది, గుడి ఉంది, డ్రైనేజ్ మొత్తం తీసుకొని స్టెరిలైట్స్ పెడుతున్నా. దోమలు వస్తుంది, దోమలు ఈగలు అన్నీ వస్తాయి, మళ్ళీ ఒక రోగాలు వస్తుంది. గుడి అందరికి సంబంధించిన గుడి, మరి పక్కకు చెరువు ఉంది, చెరువు మంచి నీళ్ళు చెరువు, అది వస్తుంది, గోదలు గీదలు వస్తే తాగితే అన్ని విధాలుగా ఇది చేస్తారు. కానీ తీసుకొని మోరు నీళ్ళు మొత్తం మళ్ళీ కలుపుతారు.
బట్టలు గిట్ట పెడతారు, చిన్నపిల్లలు వచ్చి తాళం మీడ వేసుకుంటారు. ఆ నీళ్ళు మొత్తం కలిసిన లేనిపోని రోగాలు వస్తుంది. జాగ లేదంటే చెప్పు, హాస్పిటల్లో జాగ ఉంది, కట్టుకుని బాత్రూమ్ కట్టడమే మంచిది.
పెద్ద సెప్టి ట్యాంక్ కట్టుకోరు, పెద్ద సెప్టి ట్యాంక్ అంటే అందులో వదులుకోరు, ఇట్లా బయట వదిలిపెట్టడం చాలా ఇది కదా.
మరి మీ కాంట్రాక్ట్ చెప్పలేదా మీరు?
చెప్పినాము, కాంట్రాక్ట్ వారం కిందనే ఆపుతా అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మాకు ఈ స్నేహకాలంలో సావైన చూసి ఇప్పుడు ఈ లెవెల్ ఇక్కడ రారని చెప్పి మళ్ళీ కలెక్షన్ ఇస్తారు వాళ్ళు.
రెస్పాన్స్ ఇస్తలే కాంట్రాక్టర్, రెస్పాన్స్ ఇస్తలే ఆయన.
ఆయన పొజిషన్ పిలిచేస్తలేరు అన్న.